చిన్న వయసులో ఉన్న వాళ్ళకి అరకాళ్ళ మంటలు వస్తుంటాయి. దీనికి ఇంటి పరిష్కారం ఏముంటది, ఎందుకు వస్తుందని తెలుసుకుందాం. బేసికలీ మనకు ఫస్ట్ వచ్చేసి విటమిన్ B12, vitamin B6, కొన్ని మినరల్స్ మెగ్నీషియం, కాల్షియం, పొటాషియం, వీటి డిఫిషియన్సీ వల్ల మనకు అరకాళ్ళలో మంట అనేది వస్తూ ఉంటది. నెక్స్ట్ వచ్చేసి మనకు కొన్ని హార్మోన్ సమస్యలు లైక్ క్రానిక్ డయాబెటీస్ ఉంది, క్రానిక్ థైరాయిడ్ ఉంది, దాన్ని మనం కరెక్ట్ గా మేనేజ్ చేయిస్తలేరు, దాన్ని హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల కూడా మనకు ఈ క్రానిక్ డయాబెటీస్ వల్ల మనకు కాళ్ళలో మంట అనేది వస్తూ ఉంటది. నెక్స్ట్ వచ్చేసి మనకు ఒత్తిడి, అంటే మానసిక ఒత్తిడి మనకు ఒక్కొక్కసారి శారీర మార్పులకు మనకు దారితీస్తున్నాయి, దాంట్లో ఇది ఒకటి రీజన్ ఉంటది. నెక్స్ట్ వచ్చేసి మనకు క్రానిక్ ఆల్కహాలిజం చేసే వాళ్ళు, వీళ్ళల్లో కూడా మనకు కరెక్ట్ గా రక్త ప్రసరణ లేక వస్తది. కొన్ని పెరిఫెరల్ ఆర్టీరియల్ డిజీజ్ అంటాం. సో మనకు రక్త ప్రసరణ అనేది పాదాలకి కరెక్ట్ గా అందలేక ఈ ప్రాబ్లం అనేది వస్తూ ఉంటది. నెక్స్ట్ దీనికి ఇంటి చిటికలు అంటే గనక మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము మంచి పోషక ఆహారాలని తీసుకోవాలి. అంటే విటమిన్స్ ఉన్నది, B6, B12 ఉన్నది మనకు రోజు రోజుకి అవసరం ఉంటది. ఆకుకూరలు, కొన్ని dry fruits, pumpkin seeds, sunflower seeds, almonds, walnuts ఇలాంటివి రెగ్యులర్ బేసిస్ లో మనము తీసుకోవాలి. సెకండ్ వచ్చేసి మనకు కొంచెం ఒక పెద్ద టబ్ లో కొంచెం గోరువెచ్చగా వాటర్ లో కొన్ని ఉప్పు వేసి కాళ్ళు దాంట్లో పెట్టాలి. దీని వల్ల ఏమవుతాయంటే మన పాదాలకి కొన్ని బ్లడ్ సర్క్యులేషన్ అనేది కరెక్ట్ గా అంది, ఆ తిమ్మిరి అనేది తగ్గడం మనకు మొదలు పెడుతుంది, మంటలు అనేది తగ్గది స్టార్ట్ అవుతాయి. నెక్స్ట్ వచ్చేసి మనకు ఆమద నూనె గాని కొబ్బరి నూనె గాని కొంచెము రాత్రిపూట పడుకునే ముందు అరకాళ్ళకి మసాజ్ చేయాలి. దీని వల్ల మనకు కరెక్ట్ గా సర్క్యులేషన్ అయ్యి కొంచెము అరకాళ్ళ మంట అనేది తగ్గిపోతుంది. కొన్ని సాక్సెస్ రెగ్యులర్ బేసిస్ పైన యూస్ చేస్తున్నారంటే గనక సింథటిక్ సాక్స్ కాక మనము కాటన్ సాక్స్ యూస్ చేయడం వల్ల ఏరియేషన్ ఎక్కువ ఉంటది. అంటే మార్నింగ్ మీరు 9కి వెళ్తే ఈవినింగ్ 7 వరకు ఆఫీస్ లోనే ఉంటారు. ఈ సింథటిక్స్ కాక మనము కాటన్ సాక్సెస్ యూస్ చేస్తే కొంచెము మంచిగా ఉంటది, ఈ అరకాళ్ళ మంట అనేది రాకుండా ఉండొచ్చు మీకు. నెక్స్ట్ వచ్చేసి మనకు ఆల్కహాల్ క్రోనిక్ గా ఎవరైతే తీసుకుంటుంటారో వాళ్ళు ఆ క్రోనిక్ ఆల్కహాలిజం అనేది తగ్గించాలి. ఇంకా డయాబెటిక్ క్రోనిక్ ఉన్న వాళ్ళు వాళ్ళ బ్లడ్ షుగర్ లెవెల్స్ అనేది మేనేజ్ చేయాలి. మనము ఆహార పద్ధతులు మార్చుకుంటూ కరెక్ట్ గా మెడిసిన్స్ అన్ని తీసుకుంటూ డయాబెటీస్ ని కంట్రోల్ తెచ్చుకున్నామంటే ఈ అరికాళ్ళ మంట అనేది వెంటనే రిలీఫ్ ఉంటది. ఈ హోమియోపతిలో మనకు చాలా మంచి మెడిసిన్స్ ఉన్నాయి. డాక్టర్ పర్యవేక్షణలో మీరు ఈ మెడిసిన్స్ వాడాలి. దాంతో పాటు చెప్పిన జాగ్రత్తలు చేసుకున్నారంటే ఖచ్చితంగా మీకు రిజల్ట్స్ అనేది వెంటనే దొరికిపోతుంది. Thank you.